ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to our channel. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. రేపే మాఘ పౌర్ణమి, మహామాఘి అంటారు. మాసాలన్నింటిలోకి మాఘమాసం విశిష్టమైనది, అందులో అనుమానం లేదు. రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను కొలుచుకునేందుకు ఏదో ఒక పర్వదినాన్ని అందించే మాసం ఇది. ఇక మాఘ పౌర్ణమి వచ్చిందంటే చాలు పుణ్యతీర్థాలన్నీ కళకళలాడిపోతాయి. స్నానాలలోకెల్లా మాఘ స్నానం ఉత్తమం అని పెద్దలు చెప్తూ ఉంటారు. నదులు, సముద్రాలు, ఆఖరికి గుడిలోని కోనేరులు కూడా ఈ రోజున పవిత్రతను సంతరించుకుంటాయని నమ్మకం. ఇక మాఘ పౌర్ణమి నాడు చేసే సముద్ర స్నానం గురించి చెప్పనే అక్కర్లేదు. ఆషాఢము, కార్తీకము, మాఘము, వైశాఖము అంటూ 4 నెలలు సముద్ర స్నానానికి అనువైనవిగా మన పెద్దలు పేర్కొన్నారు. ఏడాదిలో కనీసం 4 సార్లన్నా సముద్ర స్నానం చేస్తే అందులోని లవణాలు మనకి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయన్నది ఈ నిబంధన వెనక ఉన్న కారణంగా తోస్తుంది. పైగా ఆ 4 నెలలు సముద్రపు ఉష్ణోగ్రతలు స్నానానికి తగినట్లుగా ఉంటాయని, ఆ సమయంలో సముద్రం మీద పడే చంద్రకిరణాలు కూడా ఔషధత్వాన్ని కలిగి ఉంటాయని అంటారు. మాఘ పౌర్ణమి కేవలం స్నానానికి మాత్రమే కాదు, ఇష్ట దేవతలను అర్చించుకునేందుకు, పితృదేవతలను తలుచుకునేందుకు కూడా అనువైన సందర్భం. ఈ రోజున సూర్యుడిని, మహాలక్ష్మిని పూజించటం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. సూర్య జయంతి కారణంగా మాఘమాసం యావత్తు సూర్యునికి ప్రీతికరమైనది. అందుకే మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానంతో పాటుగా ఆ ప్రత్యక్ష నారాయణుని ప్రీతి కలిగేలా సూర్యాష్టకం, ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలను పఠించడం చాలా మంచిది. ఇక మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారిని కానీ విష్ణుమూర్తిని కానీ పద్మాలతో అర్చించమని సూచిస్తూ ఉంటారు. అటు మహాలక్ష్మికే కాదు, ఇటు పార్వతీదేవికి కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమైనదే. భూమి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చేయి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికకు సతీదేవి అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు దక్షుడు. ఇంతకీ శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘ పౌర్ణమే. ఇక మునుల్లో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది కూడా ఈ రోజే అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. కేవలం హిందువులకు మాత్రమే కాకుండా బౌద్ధులకు కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమే. బుద్ధుడు తాను త్వరలోనే నిర్వాణం చెందబోతున్నట్లుగా ఈ రోజునే ప్రకటించారట. అందుకని ఈనాడు బౌద్ధులు మత గ్రంథాలైన
త్రిపీఠకాలను వల్లివేస్తుంటారు.
చెప్పుకుంటూ పోతే మాఘ పౌర్ణమి ప్రత్యేకతలు చాలానే కనిపిస్తూ ఉంటాయి. మఘా నక్షత్రానికి అధిపతి బృహస్పతి కాబట్టి ఈ రోజున బృహస్పతిని కనుక పూజిస్తే ఆయన కరుణ లభిస్తుందని చెప్తారు. జ్యోతిష్యపరంగా బృహస్పతికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. జ్ఞానం దగ్గర నుంచి ధనం వరకు బృహస్పతి అనేక సంపదలకు, సౌఖ్యాలకు కారకుడు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే మాఘ పౌర్ణమిని మహామాఘి అని పిలుచుకుంటారు. ఉత్తరాఖండ్ మొదలుకొని తమిళనాడు వరకు ప్రతి సముద్ర తీరము ఒక కుంభమేళను తలపిస్తుంది.